Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈ నెల అనగా ఏప్రిల్ 8న దర్శిపట్నంలో రోడ్ షో నిర్వహిస్తారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల సమాచారం. ఏప్రిల్ 7న మార్కాపురం నియోజకవర్గ పరిధిలోని పొదిలిపట్నంలో మేమంతా సిద్ధం సభలో పాల్గొన్న అనంతరం రాత్రికి Darsi మండలం రాజంపల్లి సమీపంలో బస చేయనున్న సిఎం జగన్మోహన్ రెడ్డి మరుసటి రోజు ఉదయం దర్శిపట్నంలో రోడ్ షో అనంతరం మహిళలతో మాటామంతి కార్యక్రమంలో పాల్గొంటారని తెలిసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, పలువురు పార్టీ ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని సమాచారం.
Like, share, subscribe, and get notification.